గురుగారు, ఇప్పుడు ఒకప్పుడు పెద్దవాళ్ళని ఈ ది ఇప్పుడు నేను అడగబోయే దాని గురించి అడిగితే రకరకాలుగా చెప్తూ ఉంటారు. బ్లాక్ మ్యాజిక్ నిజంగా ఉందంటారా? అంటే తాయెత్తు కట్టడం, మంత్రించిన తాయెత్తు కట్టడం లాంటివి, ఇట్లాంటివి బ్లాక్ మ్యాజిక్ నిజంగా ఉందంటారా?
బ్లాక్ మ్యాజిక్ అనేది ఇంగ్లీష్ పదం.
చేతబడి,
చేతబడి, ఈ దీన్నంతా మనం తెలుగులో చెప్పుకుంటాం. ఈ ఇవి హిందీ భాషలో ఇంకొక మాట ఉంది.
ఏమంటారు హిందీలో?
ఇట్లా జాదూటోనా, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి.
ఓహో!
అన్ని భాషల్లో దీనికి ఒక పదం ఉంది. ఇది లేకపోతే ఇన్ని భాషల్లో దీనికి ఒక్కొక్క పదం వచ్చేది కాదు. చైనాలో ఒక మాట ఉంది, ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, తెలుగులో, కన్నడలో, తమిళ్లో, హిందీలో, ప్రపంచమంతా. మీరు బ్లాక్ మ్యాజిక్ అనగానే ఒక నెగటివ్ ఆలోచన వస్తుంది.
అవును.
అలాగే చేతబడి, ఇవన్నీ ఒక చెడు, అంటే ఒక నెగటివ్ ఆలోచన వస్తుంది, చెడు అని. యాక్చువల్గా ఇందులో చెడు అంటూ ఏమీ లేదు. విషయం మంచిదే, కానీ దాన్ని ఎట్లా నువ్వు ఉపయోగించుకుంటున్నావు అన్నదాన్ని బట్టి. ఇప్పుడు చూడండి, ఒకరికి ఒకరికి దృష్టి తగిలింది, తీసేయాలి, తీసేస్తారు, మంచిదే కదా.
అంటే ఇప్పుడు ఒకవేళ మంచికి చెప్పండి.
అది కూడా మీరు అనుకుంటున్నటువంటి విద్యల్లో ఒక భాగం క్షుద్ర విద్య.
మంచిది.
ఇది యాక్చువల్ వర్డ్, ఇది ఒక విద్య. ఇది నేర్చ నేర్చే వాళ్ళు ఉన్నారు, నేర్పించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మంచి ఇంటెన్షన్తోనే నేర్పిస్తారు. అనేక విద్యల్లో, క్షుద్ర విద్యలో ఉన్నటువంటి అనేక విద్యల్లో చేతబడి ఒక చిన్న విషయం.
ఓహో!
ఈ దృష్టి తీయటం కూడా అందులోకే వస్తుంది. ఆ మంచిదా చెడుదా? దృష్టి తీయటం మంచిదే కదా. అంటే దీని భయం ఒకటి ఉంటుంది, దీనివల్ల ఎవరికైనా చెడు కూడా చేసే ప్రమాదం ఉంది కాబట్టి అదంతే భయపడతారు. చాలా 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 మైన్యూట్ విషయం ఇది. ఇంతకంటే చాలా గొప్ప గొప్ప విద్యలు ఎన్నో ఉన్నాయి ఇందులో. క్షుద్రము అంటే మనకి చెడు అని అర్థం. అంటే అంటే నివారించదగినది, లేకపోతే ఆహ్వానింపబడినది కాదు క్షుద్రం అంటే. అటువంటి అర్థంలో చూస్తారు దీన్ని. కానీ అది కూడా ఒక విద్యే.
అందులో అనేక రకాలు ఉంటాయి, అనేక విధాలైనటువంటి పద్ధతులు ఉంటాయి. అవన్నీ వదిలేసి ఇది ఒక్కటే పట్టుకొని అట్లా నెగటివ్గా ఆలోచించటం తప్పు.
హ్మ్.
నెగటివ్గా చెయ్యొద్దు, పాజిటివ్గా చేసుకోవాలి. ఒకరికి ఒక బాధ ఉంది, దాన్ని నివారించటానికి ఈ విద్యల్లోనే అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. అది ఉపయోగించి ఆ బాధ నివారణ చేసుకోవచ్చు. ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి ఎంతోమంది పోతారు, సైకలాజికల్ ప్రాబ్లమ్. ఆయన మందులు ఇస్తాడు, వీళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
చాలా సమయాల్లో వాళ్ళకి మంచి మంచి అవ్వచ్చు, తగ్గిపోవచ్చు. కానీ కొన్ని సందర్భాలలో ఎంతకీ తగ్గవు. అసలు సైకలాజికల్ ప్రాబ్లమేనా అని డౌట్ కూడా వస్తుంది.
హుహు.
ఆ మందులు వాడటం వల్ల వచ్చేటటువంటి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా చాలా ప్రమాదాలు ఉంటాయి. ఇంకా సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి పర్ఫెక్ట్ మెడిసిన్స్ ఎక్కడా డెవలప్ కాలేదు.
ఓకే.
అది ఇల్యూజన్, ఇల్యూజన్స్లోకి వెళ్ళిపోతుంటారు, ఊహలు ఏవేవో. ఆ ఊహలకి వీళ్ళు మందు ఏమి ఇస్తారు? ఆ ఊహలు యాక్టివేట్ కాకుండా ఆ ఊహలను పుట్టించే మెదడును డల్ అయ్యే మందులు ఇస్తారు తప్ప ఆ ఊహల్ని ఏం చేయలేరు. అట్లా క్రమంగా క్రమంగా కొంతకాలానికి అది తగ్గుతుందంటారు, మళ్ళీ వస్తూ మళ్ళీ తగ్గించడం మొదలు పెడతారు.
హుహు.
కొంతమంది వీటికి సంబంధించి క్షుద్ర విద్యలు ఆశ్రయిస్తారు. వాళ్ళు ఏం చెప్తారు, వీడికి ఏదో పట్టింది పీడిస్తుంది, దానికి ఇవి చేయండి అవి చేయండి అని చెప్తారు. ఇవి చేతబడులని మొదలు పెడతారు. ఇంకా సో మన మనసుకు మించిన విశ్వవిద్యాలయం ఎక్కడా లేదు యూనివర్స్లో. అందుకే మనసు మీద కంట్రోల్ తెచ్చుకోగలిగితే విశ్వాన్ని జయించినట్టే.
ఓకే.
ఇంత ఆలోచన ఇవన్నీ ఎవరికి ఉంటాయి? ఎవరి జై దైనందిక జీవితంలో వాళ్ళు పడి పరుగులు పెడుతూనే ఉంటారు. కాబట్టి ఇవి ఉన్నాయి. మన సబ్జెక్టు అది కానప్పుడు దాని జోలికి పోకపోవటం మంచిది.
హ్మ్.
సబ్జెక్ట్ ఇన్ the sense ఎవరికైనా వాటిని ఆశ్రయించాలన్న అవసరం వచ్చినప్పుడే వాటి గురించి ఆలోచించాలి. Otherwise you forget about this. అది అన్నిట్లోకి ఉత్తమమైన పద్ధతి. ఇప్పుడు ఎవరికో ఒక మానసిక సమస్య ఉంది, ఎంతకి తగ్గటం లేదు.
హ్మ్.
మన చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్సో ఎవరో చెప్తారు, ఇది తగ్గదురా, దీనికి ఇంకేదో ఉంది, వీడిని పట్టి పీడిస్తుంది, ఫలానా ఆయన దీనికి మందులు ఇస్తాడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఓ కోయ కోయవాళ్ళు ఎవరో వీళ్ళు ఉంటారు ఉపాసకులు, అక్కడికి వెళ్ళు తగ్గుతుందని మన చుట్టూన్న సమాజం వాళ్ళే మనకి చెప్తారు.
హ్మ్. అవును.
వీళ్ళు వెళ్తారు అక్కడికి. ఇక తర్వాత ఏమైందంటే ఒక్కొక్క కేసుని బట్టి డిఫరెంట్ రిజల్ట్స్ ఉంటాయి. సో ఉన్నది విషయం లేదని కాదు, కానీ ఆ విషయాలను గురించి కూడా అంత ఇదిగా చెప్పేవాళ్ళు ఈ రోజుల్లో లేరు. ఉపాసకులు ఉంటారు, సిద్ధులు ఉంటారు, యక్షులను సిద్ధింప చేసుకున్న వాళ్ళు ఉంటారు, విద్యలను సిద్ధింప చేసుకున్న వాళ్ళు ఉంటారు. దానికి వాళ్ళ ఘోరమైనటువంటి డిసిప్లిన్లో చేసే తపస్సు ఇవన్నీ కూడా వాళ్ళకి పనికొస్తాయి. ఇదివరకు ఇవన్నీ చెప్పే గురువులు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆ గురువులు కూడా శిష్యుని యొక్క యోగ్యతను బట్టి చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ గురువులు లేరు, ఆ శిష్యులు కనపడరు. ఆ శ్రీశైలం అడవుల్లోనో ఎక్కడెక్కడో ఉన్నారని చెప్తారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, అంతే.
హుహు. <chuckles>
ఇవన్నీ కూడా అంటే ఎట్లా ఉంటాయంటే ఇవన్నీ నిజంగా విషయం తెలిసిన వాళ్ళు ఒక చిటికేసి కూడా వీటిని పారదోలగలుగుతారు. వాళ్ళు ఎక్కడుంటారో మనకు తెలియదు. ఆ హిమాలయాల్లో ఎక్కడెక్కడో ఉంటారు.
హుహు.
వాళ్ళకి లోకంతో సంబంధం పెట్టుకోరు. వాళ్ళకి అంత మహిమాన్వితులు ఉంటారు అక్కడ. కానీ వాళ్ళు దీనికి కాంటాక్టెడ్గా ఉండరు. కొన్ని నమ్మకం వల్ల కూడా కొన్ని నయమైపోతుంటాయి. ఫలానా దగ్గరికి పోయాము, మాకు నయమైందని పది మంది చెప్తే వీడిని కూడా తీసుకొని వెళ్తారు. వీడికి ఏదో చేస్తారు, ఆ పది మందికి నయమైంది కదా అన్న ధైర్యంతో వీడికి నయమైపోతుంది.
హ్మ్.
అది మంచిదే కదా.
యాహ్!
దాని ఏదో మనకి గుణం గుణం కావాలి మనకి. ఇట్లా ఇట్లా రకరకాలు ఉంటాయి. కానీ ఈ విద్యలు ఉన్నాయి, లేవు అనటానికి వీలు లేదు. వీటి గురించి ప్రస్తావన ఎప్పటి నుంచో ఉంది, పురాణ కాలం నుంచి. అవన్నీ కూడా మనం మన పౌరాణిక గాథల్లో అక్కడిక్కడ విని ఉంటాము. ఈ విద్యల గురించి కూడా అనేక రకాల పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాలు అన్నింటిలో అప్పుడున్న వాటికంటే కూడా చాలా చాలా డైల్యూటెడ్ థింగ్స్ కొన్ని దొరుకుతాయి తప్ప ఆ గాఢమైన విషయాలు దొరకవు.
హ్మ్.
ఎందుకంటే అది సమాజంలో కనపడకూడని వాళ్ళకి కనపడితే దాని అడ్వాంటేజ్ తీసుకుంటారన్న ఉద్దేశంతో వీటన్నింటినీ కూడా మరుగున పెట్టేశారు. ఉద్దేశపూర్వకంగా కూడా కావచ్చు. కానీ అవి ఉన్నాయన్న నమ్మకం చాలు కదా. ఆ నమ్మకం ఉన్న దగ్గర వాటిని పోగొడతామని చెప్పేవాళ్ళు కూడా దొరుకుతారు.
ఓకే.
అట్లా ఇది మిస్యూజ్ కూడా కావచ్చు, నిజంగా ఉపయోగపడే విషయాలు కూడా ఎక్కడైనా ఉండొచ్చు. లేవు అని చెప్పటానికి మాత్రం లేదు.